Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మేక గురించి చెప్పబోతున్నాను. ఈ మేక చాలా మహిమగల మేక. సాధారణంగా మేకలు అన్నీ మే మే అని అరుస్తాయి. కానీ ఈ మేక అరిస్తే అజాన్ శబ్దం వస్తుందన్నమాట. వినడానికి చాలా విచిత్రంగా ఉన్న ఇదే నిజం. ఈరోజు నేను మీకు అలాంటి ఒక మహిమగల మేక గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ మేక గురించి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెప్పుకోబోయే సంఘటన ఈజిప్ట్లోని ఒక గ్రామంలో జరిగింది. ఒక సమయంలో ఈజిప్ట్లో భారీ తుఫాను వచ్చింది. దాని కారణంగా అక్కడ ఉన్న అందరి ఇళ్ళు, వాళ్ళు పెంచుకునే జంతువులు అన్నీ తుఫాన్లో కొట్టుకుపోయాయి. అది చూసిన ప్రజలు, అల్లాహ్ మా మీద ఎందుకో కోపంగా ఉన్నాడు, అందుకే ఈ తుఫాను అని తమలో తాము ఏడుస్తూ ఉన్నారు. అయితే అదే గ్రామంలో ఒక గొర్రెల కాపరి కూడా ఉన్నాడు. అతనికి సంబంధించినవి కూడా ఈ తుఫాన్లో కొట్టుకుపోయాయి. ఆ గొర్రెల కాపరి అక్కడి ప్రజలతో, మనం ఎవ్వరం కూడా మసీదులకు అస్సలు వెళ్లడం లేదు, ఒక విధంగా చెప్పాలి అంటే మన మసీదులని నిర్లక్ష్యం చేసేశాం, అందుకే అల్లాహ్ మన మీద కోపంగా ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు అందరూ కూడా అక్కడ మిగిలి ఉన్న ఏకైక మసీదుకు వెళ్ళి అల్లాహ్ని ప్రార్థిద్దామని చెప్పి అక్కడకు వెళ్లారు. సుమారు 50 మంది మసీదుకు వెళ్ళి అల్లాహ్ని ప్రార్థిద్దాం అనుకున్నారు. అయితే ఇంతలో హఠాత్తుగా అక్కడ మరొకసారి తీవ్రమైన వర్షం మొదలైంది. ఆ వర్షం ధాటికి ఆ మసీదు పైకప్పు కూలిపోయింది. ఇది చూసిన వారు భయంతో మసీదు నుంచి బయటకు పరుగులు తీశారు. కాసేపటి తర్వాత మసీదు మొత్తం నీటిలో మునిగిపోయింది. ఇప్పుడు అక్కడ మసీదు లేదు. అప్పటికి అది మగ్రిబ్ కాలం. ఇది చూసిన ప్రతి ఒక్కరూ అజాన్కు సమయం ఆసన్నమైనదని, అజాన్ శబ్దం ఎక్కడి నుంచి వినిపించకపోవడంతో తలలు వంచుకుని ఏడుస్తున్నారు. అదే సమయంలో అకస్మాత్తుగా ఒకవైపు నుంచి అజాన్ శబ్దం వారికి వినిపించింది. అజాన్ శబ్దం విన్న ప్రజలు నివ్వెరపోయారు. గ్రామంలో ఒక్క మసీదు కూడా మిగలకపోవడంతో అసలు ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందా అని చుట్టుపక్కల చూశారు. అందరూ కలిసి లేచి అసలు ఆ గొంతు ఎటువైపు నుంచి వస్తుందో అటు వెళ్లడం మొదలుపెట్టారు. వారు అలా వెళుతూ ఒక ఇంటి ముందుకు చేరుకునేసరికి అజాన్ శబ్దం మరింత గట్టిగా వినబడడం ప్రారంభించింది. అందరూ అక్కడ ఆగి చూడగా అక్కడ కనబడిన దృశ్యం వారందరినీ ఆశ్చర్యంలో పడేసింది. ఎందుకంటే ఆ ఇంటి ఆవరణలో ఒక మేకను కట్టి ఉంచారు. అది చాలా వింతగా ఉంది మరియు ఆ శబ్దం మేక నుంచే వస్తుంది. ఇది చూసి వారు ఆశ్చర్యపోయారు. నెమ్మదిగా అందరూ ఆ మేక వైపు వెళ్లసాగారు. ఇంతలో ఆ ఇంటి నుంచి ఒక శబ్దం వచ్చింది. ఆ మేకను ఎవరూ తాక్కండి, దాన్ని ముట్టుకునే ప్రయత్నం చేయకండి, మీరు దానిని తాకితే చాలా చింతిస్తారు అని ఆ ఇంట్లో నుంచి ఎవరో చెబుతున్నారు.
అదే సమయంలో ఒక వృద్ధుడు కర్ర సాయంతో ఆ ఇంటి నుంచి బయటకొచ్చాడు. ఈ వృద్ధుడు అక్కడ గొర్రెల కాపరి. అతని మేకలు వరదలో కొట్టుకుపోయాయి. కేవలం ఇది మాత్రమే బతికింది. జనం అతన్ని చూసి, ఈ మేక నీదేనా అని అడిగారు. నా ఇంట్లో కట్టేస్తే నాదే కదా అని చెప్పాడు. అయితే ఈ మేక దగ్గర నుంచి అజాన్ శబ్దం ఎలా వస్తుంది అని అడిగారు అక్కడున్న ప్రజలు. అప్పుడు ఆ గొర్రెల కాపరి, తుఫాను వలన అన్నీ కొట్టుకుపోయాయి, కానీ అల్లాహ్ ఈ మేక నోటికి స్వయంగా తన వరాన్ని ఇచ్చాడు. అందుకే ఆ మేక సరిగ్గా సమయానికి అజాన్ శబ్దం చేస్తుంది అని చెప్పాడు. అది విన్న అక్కడి వారు ఆశ్చర్యానికి లోనయ్యారు. ఇంతలో ఈ వార్త ఆ గ్రామం మొత్తం మంటలా వ్యాపించింది. ఇప్పుడు ఆ మేకను చూసేందుకు ప్రజలు సుదూర ప్రాంతాల నుంచి కూడా రావడం ప్రారంభించారు. ఇప్పుడు అజాన్ సమయం కాగానే మేక ఖిబ్లా పక్కన నిలబడుతుంది మరియు మేక కడుపు నుండి అజాన్ శబ్దం వస్తున్నట్టుగా ఆ మేక కడుపు కొంచెం ఉబ్బుతుంది. ఇప్పుడు ఆ మేకను చూసేందుకు సుదూర ప్రాంతాల నుంచి జనం తరలివచ్చారు. జనసందోహం ఎక్కువ కావడంతో వృద్ధుడైన బాబా మేక చుట్టూ ఒక వలయాకారం చేశాడు. ఇక ఇప్పటి నుంచి అక్కడకు వచ్చే ప్రజలు ఆ మేకను దూరం నుండి మాత్రమే చూడగలరు. అంటే వారు దానిని తాకలేరు. ఇప్పుడు ప్రజలు దూర ప్రాంతాల నుంచి వచ్చి మేకను ప్రశంసిస్తూ దాని పిలుపు విని ఆశ్చర్యపోతున్నారు. ఇంతలో ఆ నోట ఈ నోట ఈ విషయం ఆ రాజ్య చక్రవర్తికి చేరింది. ఒక గ్రామంలో ఒక మేక అజాని ఇస్తుందన్న విన్నటువంటి చక్రవర్తి కూడా చాలా ఆశ్చర్యపోయాడు. ఇది విన్న ఆ చక్రవర్తి కూడా మేక యజమానిని కలవాలనుకున్నాడు. ఇప్పుడు ఆ మేక చాలా ఫేమస్ అయిపోయింది. అందరూ కూడా ఆ మేక దగ్గరకు వచ్చి కోరికలు కోరుకుంటున్నారు, మొక్కుకుంటున్నారు, సమస్యలు చెప్పుకుంటున్నారు. ఈ విధంగా ఆ మేక ఆ ఊరు మొత్తంలో చాలా ఫేమస్ అయిపోయింది. ఇంతలో ఆ చక్రవర్తి తన మనుషులతో, మీరు ముందు వెళ్ళి అసలు ఇదంతా నిజమేనా కాదా చూసిరండి అని పంపించాడు. ఆ తరువాత రోజు తన మనుషులు వచ్చి రాజుగారితో, అయ్యా, అక్కడ జరిగేదంతా కూడా పూర్తిగా నిజం అని చెప్పాడు. అది విన్న చక్రవర్తికి చాలా కోపం వచ్చింది. బహుశా నా మనిషి కూడా ఆ మేకకు అభిమాని అయిపోయి ఉండవచ్చు, కాబట్టి ఇలా చెబుతున్నాడు అని అనుకున్నాడు. ప్రజలు ఆ మేకను దేవుడిగా భావించడం మొదలుపెట్టారు. అప్పుడు చక్రవర్తి వెంటనే తన ప్రయాణాన్ని సిద్ధం చేసుకుని నాకు సాధారణ దుస్తులు తీసుకురావాలని తన సైనికులను ఆదేశించాడు. తన వేషధారణ మార్చుకుని ఆ ఊరికి వెళ్ళి అంతా నా కళ్లతో చూస్తాను అని తనలో తాను అనుకున్నాడు. ఆ తర్వాత చక్రవర్తి మారువేషం వేసుకుని ఆ బజారుకు చేరుకున్నాడు. అక్కడందరూ ఆ మేక గురించే మాట్లాడుకుంటున్నారు. ఆ మేక అజాని ఇస్తేనే ప్రార్థిస్తామని ప్రజలంటుంటే ఆ మేక చాలా మహిమగలదని ఇంకా ఎవరో చెబుతున్నారు. ఒకతను, నిన్న ఆ మేక ప్రార్థన పిలుపు విన్న తర్వాత నేను ప్రార్థించాను, ఆ తరువాత నా దుకాణం కస్టమర్లతో నిండిపోయింది అని చెప్పాడు. ఇలాంటివి విన్న చక్రవర్తి కలత చెందాడు. ఇంతలో చక్రవర్తి ఆ మేక ఉన్న గ్రామంలోకి ప్రవేశించాడు. ఆ గ్రామంలో కాలు పెట్టడానికి అస్సలు స్థలం లేదని చక్రవర్తి గమనించాడు.
ఎక్కడ చూసినా జనసందోహం కనిపించింది. ఒకసారి చక్రవర్తి ఆ మేక వైపు చూశాడు. ఆ మేక అయోమయమైన కళ్లతో ప్రజల వైపు చూస్తోంది. అప్పటికి జౌహర్కు సమయం ఆసన్నమైంది. మేక వెంటనే వెనుతిరిగింది. అకస్మాత్తుగా అజాన్ శబ్దం ఫిజాలో ప్రతిధ్వనించింది. అది చూసి చక్రవర్తి కూడా ఆశ్చర్యపోయాడు. అయితే ఆ రోజుకి ఏదో అనుమానం కలిగింది. సరిగ్గా గమనిస్తే ఏదో అపరిచితుడి గొంతు ఈ మేక చాటు నుంచి బయటకొస్తున్నట్టుగా అనిపించింది. కానీ అదే సమయంలో ఇది ఎలా సాధ్యమని చక్రవర్తి ఆశ్చర్యపోయాడు. మేక కడుపు నుంచి అజాన్ శబ్దం వినిపించింది. అజాన్ పూర్తయిన వెంటనే మేక కడుపు దాని యథాస్థానానికి తిరిగి వచ్చింది. ఇది చూసిన ప్రజలు అల్లాహు అక్బర్ అంటి పిలవడం ప్రారంభించారు. కొందరు అక్కడ ప్రార్థనలు కూడా చేయడం ప్రారంభించారు. ప్రజలు అన్ని రకాల వస్తువులను అక్కడికి తీసుకువస్తున్నారు. కొందరు ఆ మేకకు బంగారు, వెండి పాత్రలు తీసుకొస్తుండగా మరికొందరు తమతో పాటు వివిధ రకాల వస్తువులను తీసుకొస్తున్నారు. ఆ తర్వాత ఇషా సమయం వచ్చింది. అందరూ తమ ఇళ్లకు వెళ్లారు. ఇదే అవకాశం అని గమనించిన చక్రవర్తి ఆ వ్యక్తి వద్దకు చేరుకుని తన బ్యాగులో నుంచి 3 కట్టలను బయటకు తీశాడు. అందులో బంగారాన్ని నింపి ఆ వ్యక్తి చేతిలో ఉంచి, ఈ మేకను నాకు అమ్ము, ప్రతిఫలంగా మీకు చాలా బంగారాన్ని ఇస్తాను అని చెప్పాడు. అది విన్న ముసలాయన కోపంతో, నేను ఈ మేకను నీకు ఇస్తానని ఎలా అనుకున్నావు? ఈ మేకను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మను. అప్పుడు చక్రవర్తి అన్నాడు, ఈ వ్యక్తి డబ్బు కోసం ఆశపడేలా లేడు అని అర్థం చేసుకున్నాడు. అయితే ఆ బంగారు ఆభరణాలు చూసిన తర్వాత కూడా చక్రవర్తి చెప్పిన దానికి ఒప్పుకోకపోవడంతో అక్కడ విషయం వేరేలా ఉందని, ఇక్కడేదో చీకటి వ్యవహారం ఉందని చక్రవర్తికి అర్థమైంది. అప్పుడు చుట్టుపక్కల వారిని చక్రవర్తి అడిగాడు, ఈ వ్యక్తి ఈ ఇంట్లో ఒంటరిగా నివసిస్తున్నాడా అని. దాంతో అక్కడి ప్రజలు చక్రవర్తితో ఈ వ్యక్తికి సంతానం లేదని, భార్యతో కలిసి ఈ ఇంట్లో నివసిస్తున్నాడని చెప్పారు. కానీ అతని భార్య అన్ని విషయాల్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఆయన భార్యను ఎవరూ చూడలేదు. అతని భార్య మాత్రం ప్రతి నెల చివరి రోజున రాత్రి ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఉదయం ఫజ్ర్ సమయంలో తిరిగి ఇంట్లోకి వస్తుంది అని చెప్పారు. అది విన్న చక్రవర్తికి ఏమీ అర్థం కాలేదు. వెంటనే చక్రవర్తి ఈ రహస్యాన్ని ఎలాగైనా ఛేదించాలనుకున్నాడు. ప్రజలు ఈ మేకను దేవుడని నమ్మడం ప్రారంభించారు. కానీ అన్నీ చూసిన తర్వాత కూడా చక్రవర్తి మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే అతను ప్రజల ముందు ఆధారాలు లేకుండా మాట్లాడితే నమ్మరు అని తెలుసు. ప్రజలు ఆయనను నమ్మరని, అప్పుడు ప్రజలు నాకు వ్యతిరేకంగా నిలబడతారని అనుకున్నాడు. అందువలన చక్రవర్తి దీని వెనుక ఉన్న మర్మం కనిపెట్టాలనుకున్నాడు. నెల చివరి తేదీ రానే వచ్చింది. ఆ మేకల కాపరి భార్య ఎటెళుతుందో చూద్దాం అనుకున్నాడు చక్రవర్తి. ఆ రోజు ఉరుములు మెరుపులు వస్తున్నాయి. నెమ్మదిగా ఆ ఇంటి తలుపులు తెరుచుకోవడంతో అందులో నుంచి ఒక మహిళ బయటకు వచ్చి వేగంగా నడవడం ప్రారంభించింది. చక్రవర్తి కూడా నెమ్మదిగా ఆమెను అనుసరించడం మొదలుపెట్టాడు. కొద్దిసేపటికి ఆ మహిళ ఇంట్లోకి వెళ్ళింది. మళ్లీ కొద్దిసేపటికే బయటకొచ్చి తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయింది.
రాజుకి ఇదేమీ అర్థం కాలేదు. కానీ ఎలాగైనా సరే దీనిని ఛేదించాలనుకున్నాడు. వెంటనే తిరిగి తన రాజామహల్కు చేరుకుని తన మనుషులను పిలిపించాడు. రాజుగారు తన మనుషులతో, నాకు మీ సహాయం కావాలి, నేను ఒక్కడినే ఈ విషయాన్ని ఛేదించలేకపోతున్నాను అని చెప్పాడు. అందరూ కలిసి ఆ రహస్యం కనిపెట్టాలి అనుకున్నారు. వెంటనే తిరిగి ఆ ఊరికి బయలుదేరాడు. కానీ ఆ సమయంలో గ్రామంలో జనసమూహం లేకపోవడం చూసి చక్రవర్తి చాలా ఆశ్చర్యపోయాడు. ఆ ఇంటి ముందు ఒక్కరు కూడా లేరు. అది చూసిన చక్రవర్తి ఆలోచించడం ప్రారంభించాడు. ఈ వ్యక్తి మేకను అమ్మేశాడా? అలా ఆలోచిస్తూ చక్రవర్తి గుమ్మం దగ్గరకు వచ్చి లోపల వాళ్లను పిలవడం మొదలుపెట్టాడు. ఇది విన్న లోపల నుంచి ఒక గొంతు వినిపించింది. ఎవరు వచ్చారు? దేనికోసం వచ్చారు? అన్నారు. అప్పుడు చక్రవర్తి అన్నాడు, మేము ఇక్కడ మేకను చూడడానికొచ్చాము. మీ మేక చాలా మంత్రముగ్ధులని విన్నాము. దీనికి ఆ ముసలాయన కోపంగా, ఇప్పుడు మేకను చూపియడం మానేశాం అన్నాడు. ఆ మాటలకు రాజుకు చాలా కోపం వచ్చింది. వెంటనే తన మనుషులను లోపలికి వెళ్లమని ఆదేశించాడు. రాజుగారి మనుషులు లోపలికి ప్రవేశించగానే ముసలైన వారిని ఆపి, అసలు మీరు లోపలకు రాకూడదు అన్నాడు. ఇంతలో లోపల నుంచి మరో స్వరం వచ్చింది, మీరు లోపలికి వచ్చి మేకను చూడొచ్చు అని. బహుశా అది అతని భార్య గొంతు కావచ్చు. అప్పుడు నెమ్మదిగా ఆ తలుపు తెరుచుకుంది. అందరూ ఇంట్లోకి ప్రవేశించారు. తరువాత మేక వద్దకు చేరుకున్నారు. నిజానికి అప్పుడు మేక కింద పడుకుని ఉంది. మేక కడుపు చాలా ఉబ్బినట్టుగా ఉంది. చూస్తూనే మేక బిడ్డకు జన్మనివ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు వారికి అర్థమైంది. అప్పుడు రాజుకు ఒక ఆలోచన వచ్చింది. వెంటనే తన వాళ్లతో ఆ ఊర్లో ఒక పుకారు పుట్టించారు. ఎవరైతే ముందు వచ్చి ఆ మేకకు పుట్టబోయే బిడ్డను చూస్తారో వారికి ఎనలేని అదృష్టం, డబ్బు లభిస్తుంది అని చెప్పారు. ఆ మరుసటి రోజు ఉదయం వీధుల్లోకి, మార్కెట్లోకి ఎక్కడికి వెళ్ళినా ఈ విధంగా ప్రచారం చేయడం మొదలుపెట్టారు. నెమ్మది నెమ్మదిగా ఆ వార్త చుట్టూ నిప్పులా వ్యాపించింది. ఆ తర్వాత కొన్ని రోజులకు మేక జన్మనిచ్చే సమయం వచ్చింది. వెంటనే ముసలి బాబా మేకకు నొప్పి మొదలైందని అందరికీ తెలియజేశారు. ఇది చూసిన ఆ వృద్ధుడు తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. అదే సమయంలో తన భార్య ఎవరి ముందుకు రాలేదు. ఆమె తన ముఖం దాచుకుని అందరినీ తిడుతూ శాపాలు పెడుతోంది. మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే మీ అందరి నాశనం చేస్తాను అని అంటోంది. మరోపక్క చక్రవర్తి మరియు తన సైనికులు పక్కన నిలబడి నవ్వుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు వారి ప్లాన్ విజయవంతం కాబోతోంది కాబట్టి. కాసేపటికే మేక పరిస్థితి విషమించింది. ఇక్కడ మేకపిల్లను ఎవరు మొదట చూస్తారో ధనవంతుడవుతాడని తెలిసి అందరూ కూడా మొదట చూడాలని తహతహలాడుతున్నారు. ఇప్పుడు మేక బిడ్డకు జన్మనివ్వకముందే అతని భార్య కేకలు వేయడంతో తీవ్ర ఆగ్రహానికి గురైంది. ఆమె అక్కడ ఉన్న కర్టెన్లన్నీ తీసేసి విసిరేసి అందరి ముందుకు వచ్చి, మీరు నా మేకను ఒంటరిగా వదిలేయండి, మీరు నా కష్టాన్ని నాశనం చేస్తున్నారు, నేను మీ అందరినీ నాశనం చేస్తాను అని అరవడం ప్రారంభించింది.
ఇది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతలో ఒక సైనికుడు ముందుకు వచ్చి మేక పక్కకు చేరుకున్నాడు. ఇక మరికొద్ది సెకన్లలో బిడ్డకు జన్మనిస్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఆశ్చర్యంగా ఆ మేక కడుపులో నుంచి తాయెత్తులు, తీగలు బయటకొచ్చాయి. ఇది చూసి అందరూ భయంతో వణికిపోయారు. ఇంతలో మేక ప్రాణాలను విడిచింది. ఆ మేకల కాపరి మరియు తన భార్య అందరితో, మీరు నా కష్టాలను వృధా అయ్యేలా చేశారు అని గట్టిగా అరుస్తూ ఏడుస్తోంది. అదే సమయంలో చక్రవర్తి తన ముసుగును తొలగించడంతో వెంటనే ఇద్దరు సైనికులు అక్కడికి వచ్చి నిలబడ్డారు. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోయి చక్రవర్తికి దారి ఇవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు చక్రవర్తి ఆ వ్యక్తిని అతని భార్యను పట్టుకుని, ఇప్పుడు మీరు నిజం చెప్పాలి, లేకపోతే ఇప్పుడే మీ ఇద్దరి తలలు నరికేస్తా అన్నాడు. ఇది విన్న ఆ ఇద్దరు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ చక్రవర్తి కాళ్ల మీద పడిపోయారు. తరువాత ఏడుస్తూ, బాద్షా సలామత్, నా భార్యకు మ్యాజిక్ తెలుసు. బాద్షా సలామత్, నా భార్యకు బ్లాక్ మ్యాజిక్ తెలుసు. నా భార్య బ్లాక్ మ్యాజిక్ చేసి చాలా ఇళ్లను నాశనం చేసింది. మేము ఈ విధంగా తాయెత్తులు లాంటివి అమ్ముకుని జీవిస్తూ ఉంటాము. ఈ తుఫాను కారణంగా మా ఇల్లు, మేకలు అన్నీ కొట్టుకుపోయాయి. ఎలా బతకాలో అర్థం కాలేదు. అప్పుడే మాకు ఈ ఆలోచన వచ్చింది. దానికోసం మేమొక బానిసను కూడా తీసుకొచ్చాము. అతనికి సరిగ్గా ఆ మేక నిలబడిన కిందనే చిన్న స్థలం, మంచం, కేవలం చిన్నగా గాలి అందేలా పెట్టాం. అతను ప్రతిసారి అజం సమయానికి మేకతో అరవడం మొదలు పెడతాడు. ప్రజలు దానిని చూసి నిజంగా మేక ఇలా చేస్తుందా అని ఆశ్చర్యపోతారు. అలా మా ప్లాన్ మొదలుపెట్టాం. ఇంతలో ఇలా జరిగింది అని చెప్పింది. ఈ మాట విన్న అక్కడి ప్రజలు తిట్టడం మొదలుపెట్టారు. వారి మనోభావాలతో ఆడుకున్నారని తెలిసి చాలా కోపంతో ఊగిపోయారు. రాజుగారు అందరినీ శాంతింపచేసి మరోసారి ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి అని చెప్పారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా మోసం చేసి బతికే వాళ్ళు మన సమాజంలో చాలామందే ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి, లేదంటే వాళ్ళని నమ్ముకుని ఉన్నదంతా కోల్పోవాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.